Fire brand Huzurabad M L A Padi Kaushik Reddy మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. కరీంనగర్ వేదికగా సరికొత్త రాజకీయ దుమారాన్ని రేకెత్తించారు. సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన ప్రకారం ఆగస్టు పదిహేను తేదీలోపు ఆరు గ్యారంటీలు అమలు చేస్తే సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఏ పద్ధతిలో రాజీనామా చేయడానికైనా సిద్ధంగా ఉన్నారని, హామీలు అమలు చేయకపోతే రేవంత్ రెడ్డితో సీఎం పదవికి రాజీనామా చేయించడానికి సిద్ధమని కౌశిక్ రెడ్డి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సవాలు విసిరారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి కాగానే అహంకారం పెరిగిందని, మంత్రి హోదాలో కాకుండా మూర్ఖుడ్లా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. రాష్ట్ర మంత్రివర్గంలో సబ్జెక్టు లేని సన్యాసి ఎవరన్నా ఉన్నారు అంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆయన ఒక బ్రోకర్, జోకర్, త్రాగుబోతు అని దుయ్యబట్టారు. హౌలా పనులు, హవాలా దందాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని ఇచ్చిన మాటను తప్పారని ధ్వజమెత్తారు. రేవంత్ రెడ్డికి నిజంగా ఆరు గ్యారంటీలు అమలు చేసే సత్తా ఉంటే సవాళ్లు ఎందుకు స్వీకరించలేదో చెప్పాలన్నారు. రైతులకు రుణమాఫీ, రైతు భరోసా, రైతు బంధు పేరిట ముఖ్యమంత్రి మోసం చేశారని, మిగిలిన గ్యారంటీల విషయంలో కూడా ఆడపడుచులతో పాటు నిరుద్యోగులను, తెలంగాణ ప్రజలను నట్టేట ముంచారన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన వద్ద ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారని, కేసీఆర్తో మాట్లాడితే తానే ముఖ్యమంత్రి అవుతానని ఒక వ్యక్తితో స్వయంగా తనకే రాయబారం పంపారని అన్నారు. అయినప్పటికీ ఆయన మాటలను పట్టించుకోలేదని, ఆయన పూటకో మాట మాట్లాడతారని తెలిసి ఆ మాటలను పరిగణలోకి తీసుకోలేదని అన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మానసిక పరిస్థితి సరిగా లేదని ఆయనను ఆసుపత్రిలో చూపించాలన్నారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీ మీద నమ్మకం లేకనే ఇలా హరీష్ రావు గారు ఆ సవాల్ విసిరిండ్రు. ఇవాళ రైతులని రుణమాఫీ చేస్తామని రైతులను మోసం చేస్తే, రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని రైతులకు మోసం చేస్తే, రెండు వేల ఐదు వందలు ఇస్తామని మహిళలకి మోసం చేస్తే, కొత్తగా పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలకి తులం బంగారం ఇస్తామని మోసం చేస్తే, ఇవాళ ఇవాళ తాతలకి అవ్వలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తేవి, వికలాంగులకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని మోసం చేస్తేవి, ఇవాళ యువకులకి జాబ్ నోటిఫికేషన్ ఫస్ట్ వీక్లోనే ఇస్తామని చెప్పి మోసం చేస్తేవి. ఇవి నువ్వు చేసిన మోసాలు కాదా? మళ్ళీ నేను ఎట్లా నమ్మమంటున్నావా? నేను తెలంగాణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బాజాప్తు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈడ బహిరంగ సభలలో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడా? ఇవాళ నేను ఆరు గ్యారెంటీలు అన్నీ అమలు చేసిన అంటుండు. అమలు చేసిండా? మీ గుండె మీద చెయ్యేసుకొని మీరే ఆలోచన చేయండి.